హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్తూ GOMS number 72 విడుదల అయితే జరిగిందండి. సో ఈ జీవో నెంబర్ ప్రకారం ఏముంది ఇందులో అన్న పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Friends, Government of Andhra Pradesh abstract Public Service Commission Public Services Government Employees revised pay scale 2022, house rent allowance HRA, extension of HRA at 24% of basic pay subject to a maximum of 25,000 to all employees of secretariat and heads of department up to June 2025 అని అయితే రావడం జరిగిందండి. సో మనకు ఈ GOMS number 72 అయితే ఈ మేరకు విడుదల చేశారు. So government issued compensation orders implementation of 11th PRC revised pay scale 2022 vide reference above. So the HRA of 24% of basic subject to maximum 25,000. So అంటే ఇక్కడ మన ఈ జీవో ఏం చెప్తుందంటే, సో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఉద్యోగులది కీలక పాత్ర. అందుకు తగ్గట్లుగానే అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శుభవార్తను వినిపించారు. సచివాలయంలో పనిచేస్తున్న వారితో పాటు హెచ్ఓడిలో పనిచేస్తున్న వారికి, ఉద్యోగులందరికీ కూడా వర్తించేలాగా 24% ఇంటి అద్దె భత్యాన్ని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారనమాట. దీనిపై ఉద్యోగ సంఘ నాయకులు సీఎం చంద్రబాబును కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. సో ఇది 2025 వరకు అయితే వర్తిస్తుంది. గరిష్టంగా 25,000కు మించకుండా అయితే ఈ హెచ్ఆర్ఏని అయితే వర్తించడం జరుగుతుందండి. సో ఇదివరకు ఏదైతే 18% ఉండేదో, ఇప్పుడు దాన్ని 16% ఉండేదో, ఇప్పుడు దాన్ని అయితే 24%కి, అంటే ఒక 8% అయితే పెంపు జరిగిందండి.